Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY market update కనుక మనం చూసుకుంటే 153 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 55,903 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు అయితే మన ట్రేడ్ సెటప్ అయితే మనం ఏం చెప్పాము ఫ్రెండ్స్, ఏదైనా మనం ఇది ఒక స్ట్రాంగ్ ఈ జోన్ కన్సల్టేషన్ జోన్ అని చెప్పాను. ఈ జోన్ నుంచి బ్రేక్అవుట్ అయితేనే మనం ఎంట్రీ తీసుకుందాం అని చెప్పాను. సో ఈరోజు అయితే ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు సార్ ఫ్రెండ్స్. సో యాక్చువల్లీ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మాత్రం నేను కాల్ ఆప్షన్ కానీ లేదంటే కిందన బ్రేక్అవుట్ అయితే పుట్ ఆప్షన్ కానీ నేను తీసుకునేవాడిని. బట్ ఎక్కడ మొమెంటం అనేది ఏం లేదు. ఫ్లాట్గా ఒక బిగ్ అంటే మీరు మార్కెట్ అంటే కొంచెం వాలటైల్గా కనిపించినా సరే నేనైతే ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ నాకు రిస్క్ అనిపించింది. ఎక్కడ నాకు ట్రేడ్ తీసుకోవాలని ఎక్కడ ఇండికేషన్ అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. నేను అంత ఇంట్రెస్ట్ కూడా పెట్టలేదు. ఎందుకంటే ఇది కన్సల్టేషన్ జోన్ కాబట్టి మాక్సిమం మార్కెట్ ఈ లెవెల్లోనే ఒక కన్సల్టేషన్ జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసి అందుకే నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. ఇక్కడ ఒక స్లైట్ మొమెంటం అనేది ఇక్కడ కనిపించినా సరే సో నేను ఇంకా అంత ఇది తీసుకోలేదన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ చాలామంది ఎంట్రీ తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మార్కెట్ అనేది కొంచెం ఈ ఒక బయింగ్ మొమెంటం అయితే ఇక్కడ మార్కెట్ కనిపించింది. సో ఇక్కడ ఎవరైతే కాల్ ఆప్షన్ తీసుకుంటారో వాళ్ళందరికీ స్లైట్గా ఒక ట్రాప్ మూమెంట్ జరిగి మార్కెట్ అనేది ఒక బిగ్ ఫాల్ అయ్యి స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. సో నేను కూడా ఈ లెవెల్లో తీసుకోలేదు, అంటే తీసుకోవచ్చు కానీ నేను మన స్టిక్ అయ్యాను అనమాట. మనదేంటి మన స్ట్రాటజీ ఏంటి, ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుతే అప్పుడే మనం ఎంట్రీ తీసుకుందామని. సో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వలేదు, సో ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట. సో ఈ లెవెల్ అనేది ఒక కన్సల్టేషన్ జోన్ కింద చెప్పాను. అదే రేంజ్లో ఈ లెవెల్లోనే మార్కెట్ అనేది కన్సల్టేషన్ జరుగుతుంది కాబట్టి మార్కెట్ కొంచెం వెయిట్ చేసి ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఎంట్రీ తీసుకుందామని చెప్పాను. సో ఈరోజు అయితే మన ట్రేడ్ సెటప్ కూడా ఎటువంటి ఇంపాక్ట్ అనేది కలగలేదు, ఎందుకంటే ఆ లెవెల్స్ బ్రేక్అవుట్ అవ్వలేదు కాబట్టి. సో ఈరోజు అయితే నాకు ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు, నో ట్రేడ్ అనమాట ఈరోజు అంతా కంప్లీట్గా. సో జస్ట్ మార్కెట్ అబ్జర్వ్ చేశాను ఎక్కడ బ్రేక్అవుట్ కనిపిస్తుందని, బట్ ఎక్కడ నాకు ఎక్కడ కనిపించలేదు. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో ముందుగా వన్ డే క్యాండిల్ కనుక వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ ఒక మంచి పాజిటివ్ సైనే కనిపించింది. అంటే బ్రేక్అవుట్ అయ్యే సిగ్నలే ఇచ్చింది. మాక్సిమం బ్రేక్అవుట్ అయ్యే ఛాన్సెస్ రేపు ఒకవేళ ఇన్ కేస్ గ్యాప్ అప్ అయితే మాత్రం బ్రేక్అవుట్ అయిపోతుంది ఫ్రెండ్స్. బ్రేక్అవుట్ అయితే మాత్రం మీరు కాల్ ఆప్షన్ పక్కా ప్లాన్ చేసుకోండి, మంచిగా ప్రాఫిట్స్ వస్తాయి. ఓకేనా? సో ఎక్కువ టార్గెట్ పెట్టుకోవద్దు, ఒక మినిమం 30 పాయింట్స్ 40 పాయింట్స్ పెట్టుకోండి. మంచి మూమెంటం అయితే రేపు అయితే కనిపిస్తుంది. సో గ్యాప్ అప్ అవ్వాలన్నమాట మార్కెట్. గ్యాప్ డౌన్ అయితే మాత్రం మళ్ళీ కొంచెం వెయిట్ చేయండి, మార్కెట్లో బ్రేక్అవుట్ అయిన తర్వాత తీసుకోండి. లేదా 15 మినిట్స్ కన్నా ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మార్కెట్లో అయితే కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి, ఎందుకంటే మళ్ళీ కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. ఓకేనా? సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియోలో పెట్టాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.